హాయ్ అండి, మనం ఈరోజు NAIRA Silksలో ఉన్నాం. NAIRA Silks అంటే కంచిపట్టు కదా. మనం ఎప్పుడు ఆల్ ఓవర్ డిజైన్స్ చూస్తూ ఉన్నాం. ఈరోజు వచ్చేసి స్పెషల్గా ఓన్లీ బుటీ స్టైల్ చేపించామండి. ఒకసారి శారీ చూసేద్దామా? ఫస్ట్ శారీ వచ్చేసి green and dark green combination, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు తీసుకునేప్పటికి మంచిగా కల్నేతలో గోల్డ్ కాంబినేషన్తో మంచి mango design and flower designs ఇచ్చేసాడు. బార్డర్ తీసుకునేప్పటికి టూ సైడ్స్ బార్డర్ అండి, two sides same border, 5 inches బార్డర్తో ఇచ్చేసాడు. ఇలా చూడండి, మంచి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. ఇలా బాడీ పార్ట్కి అంతా వచ్చేప్పటికి చిన్న చిన్న బుటీస్, మనకు డ్రాప్ డిజైన్ అండ్ ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసాడు. దీంతో కలర్ చాయిస్ కూడా ఉన్నాయండి. దీనిలో ఒకసారి కలర్ చాయిస్ చూసేద్దాం. దీని బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్. ఒకసారి కలర్స్ చూద్దామా? పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్, కల్నేత బోర్డర్ అండి ఇవన్నీ. Ash and green combination, blue and magenta pink combination. ఈ సారీస్లో ఏంటంటే మనకు బుటీ స్టైల్స్లో ఇలా డిఫరెంట్, నేను చెప్పాను కదా, ఫ్రెండ్లీ బడ్జెట్ నుంచి మీకు హై కాస్ట్, అంటే మన దగ్గర ప్రతి ఒక్క కాస్ట్ కూడా దొరుకుతుంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 4200 రూపీస్ మాత్రమే. జస్ట్ మీకు చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ సారీ. మనకు కల్నేత బార్డర్ వచ్చేసి మనకు సెల్ఫ్ కాంబినేషన్లో పళ్ళు వస్తుంది. అన్నిటికీ కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది. అంటే ఎవరికైనా పెట్టుబడికి కానీ దేనికైనా ఏదైనా మనకు అకేషన్, చిన్న చిన్న అకేషన్స్ కానీ కట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి సాఫ్ట్ పట్టు అండి. లైట్ వెయిట్లో సాఫ్ట్ పట్టు. దీన్ని త్రిపుర పట్టు అంటారు. కంచిలోనే త్రిపుర పట్టు అంటారు దీన్ని. చెక్స్ మోడల్ వచ్చాయి. అంటే నేను చెప్పాను కదా అన్ని బుటీస్ చూపిస్తానని, ఇది కూడా బుటీ స్టైలే అండి. బార్డర్లో స్పెషల్గా చేపించాము మనం. బార్డర్ వచ్చేసి, బార్డర్ చూసుకోండి ఒకసారి. ఓవరాల్ బుటీ స్టైల్ వచ్చేసింది. మనం బాడీ వచ్చేప్పటికి మొత్తం చెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది. దీని పళ్ళు వచ్చేప్పటికి మంచి బ్రొకెటెడ్ టూ సైడ్స్ కంచి బార్డర్ ఇచ్చేసాడు. మిడిల్ పార్ట్ తీసుకునేప్పటికి మంచి బ్రొకెటెడ్ స్టైల్ ఇచ్చేసాడు. ఈ సారీ బ్లౌజ్ కూడా సేమ్ మన శారీకి ఎలా చెక్స్ వచ్చాయో బ్లౌజ్ కూడా సేమ్ వచ్చాయి. సేమ్ బ్లౌజ్ కూడా బార్డర్లో బుటీ స్టైల్స్ వచ్చాయి. ఈ శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటుందండి. మనకు విత్ 10% డిస్కౌంట్, అంటే నేను చెప్పే రేటు పైన కూడా 10% డిస్కౌంట్ ఉంటుందండి. ఇలా శారీ మొత్తం ఓవరాల్గా దీంతో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 9899 రూపీస్ మాత్రమే. దీంతో ఒకసారి కలర్స్ ఉన్నాయి చూద్దాం.
ఇలా చూడండి, మంచి రమా గ్రీన్కి పర్పుల్ షేడ్, అంటే మనకు వైన్ షేడ్ అంటారు కదా అలా. ఆఫ్ వైట్, అబ్బా దీన్ని చూస్తే అండి ఎవరైనా ఫ్లాట్ కావాల్సిందే అండి. అసలు కాంబినేషన్ అయితే యూనిక్. అంటే వైట్కి ఎప్పుడు రెడ్, గ్రీను, పింక్ అలా వస్తాను కదా, ఆ వైట్లో కూడా ఆఫ్ వైట్ అంటే శాండిల్ కలర్ అంటారు కదా అలా వచ్చింది. ఇది చూడండి, మంచి ఇంగ్లీష్ కలర్ అండి. దీన్ని ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, ఆలు గ్రీన్ అనొచ్చేమో. ఇది చూడండి కాంబినేషన్ అనేది, బార్డర్స్ అనేది అన్ని కామన్ కలర్స్, బుటీస్, చెక్స్ కాంబినేషన్సే హైలైట్ అండి దీంతో అయితే. ఇది చెక్స్లోనే డిఫరెంట్. ఇది మనకు బోర్డర్ తీసుకునేప్పటికి లైన్స్లో వస్తుంది. ఇది మనకు పళ్ళు తీసుకునేప్పటికి చెక్స్ అంటే మనకు చిన్న చిన్న రుద్రాక్ష టైప్ వస్తుంది, చిన్న చెక్స్ వస్తుంది దీంతో. దీనికి కొద్దిగా ప్రైస్ మారుతుందండి. ఈ సారీ ఓవరాల్గా తీసుకునేప్పటికి ఇలా దీని ప్రైస్ మారుతుంది కొద్దిగా. మన చిన్న చెక్స్ అంటే టిష్యూ ఎక్కువ వచ్చింది కదా, అందుకోసం మనకు కొద్దిగా ప్రైస్ మారుతుంది. దీని ప్రైస్ వచ్చేసి 10,599 రూపీస్. దీంతో కూడా 10% డిస్కౌంట్ ఉంది. దీంతో ఇంకొక కలర్ ఉంది, ఒకసారి చూసేద్దాం. మంచి డార్క్ గ్రీన్, అసలు ఫేవరెట్ కలర్, ఎవరైనా ఫ్లాట్ కావాల్సింది ఈ కలర్ చూస్తే. దీని బ్లౌజ్ కూడా చిన్న చెక్స్లోనే వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి బుటీ స్టైల్స్లో సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో కల్నేత బోర్డర్స్ వస్తాయి, కొన్ని మనకు కుట్టు బోర్డర్స్తో కూడా వస్తాయి. దీంతో ఒకసారి ఓపెన్ చేద్దాం. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్తో ఉంటుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్క కాస్ట్తో కూడా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే చాలామంది ఫీల్ అవుతారు కదా, ఒకటే డిజైన్లో చాలా కలర్స్ వస్తే వాళ్ళు కట్టుకునేదే మేము కట్టుకోవాలి కూడా అనుకుంటారు కదా. అలా కాకుండా ఓన్లీ ఒక మగ్గం పైన ఒక సారీ మాత్రమే మనం చేపిస్తాం. ఈ సారీ లుకింగ్ వచ్చేసి మంచి పీచ్ పింక్ వచ్చేసి కాంబినేషన్ ఆరెంజ్ కలర్ బార్డర్ ఇచ్చేసాడు. మనం పళ్ళు పాటు తీసుకునేప్పటికి ఫస్ట్ మనకు గోల్డ్ కాంబినేషన్తో మొత్తం ఓవరాల్గా సారీకి డిజైన్ వస్తుంది కదా, ఆ అలా డిజైన్ చేశాడు. దీని బ్లౌజ్ వచ్చేసి మంచి ఆరెంజ్ షేడ్, అంటే ఎల్లో ఆరెంజ్ అంటారు కదా, ఆ కాంబినేషన్తో వస్తుంది. టూ సైడ్స్ బార్డర్తో వస్తుంది. మనకు సారీ బాడీ పార్ట్ తీసుకునేప్పటికి మంచి మ్యాంగో డిజైన్తో మీనా బుడ్డి కర్రీతో వచ్చేసాడు. ఇలా చూసండి ఒకసారి, silver and gold combination, pure handloom. అంటే దీన్ని నేను కాస్ట్ చెప్పాలంటే కొద్దిగా ఒక్కొక్కటి సారీ చూసుకోవాల్సి వస్తుంది కదా, అలా కాకుండా నేను ఇంత నుంచి ఇంతవరకు ఉంటాయని చెప్పేస్తాను. ఈ కాస్ట్ ఈ వచ్చేసి మనకు 8,000 నుంచి స్టార్ట్ అయ్యి మనకు దాదాపు 16,000 వరకు డిజైన్స్ ఉంటాయి దీంతో. ఒకసారి మనం డిజైన్ చూసేద్దాం, ఓకేనా.
ఈ రెండు సేమ్ అయిపోతాయి. ఒకసారి చూడండి combination, green and brownish shade combination. అసలు ఎవరి దగ్గర కాంబినేషన్ లేని కలర్సే ఉంటాయి మన దగ్గర కూడా. Pure handloom saris, buti side same చూడండి, మనకు దాంతో మీనాకారి బుటీస్ ఇచ్చాడు, దీంతో కూడా మీనాకారి ఇచ్చేసాడు. ఒకటి రుద్రాక్ష డిజైన్, ఒకటి మ్యాంగో డిజైన్, ఒకటి గోల్డ్ కాంబినేషన్, ఒకటి సిల్వర్ కాంబినేషన్ చూసుకోండి. ఇది చూసారా, మస్టర్డ్. అసలు కాంబినేషన్ అయితే యూనిక్ కాంబినేషన్, మంచి మస్టర్డ్ కాంబినేషన్కి మెరూన్ కాంబినేషన్. నేను చెప్పాను కదా కాస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్తో ఉంటాయి, ఒక్కొక్క డిజైన్తో ఉంటాయి, యూనిక్ డిజైన్స్ ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు ఇది చూడండి, మనం కింద చూసింది పింక్ షేడ్, ఇది కనకాంబరం షేడ్ అంటారు కదా, డిఫరెంట్ కాంబినేషన్. దీనికి కూడా పెద్ద బుడి ఇచ్చేసాడు, బిగ్ బోర్డర్ కూడా. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంటుంది. ఏదైనా సారీ కన్నా నచ్చితే మన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా. మా నెంబర్ వచ్చేసి 7815948367. ఇది చూసారా, అసలు అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా యూనిక్ అండి. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని కలర్స్, మంచి కలర్స్ వస్తాయా కూడా అని. ఇది చూడండి, మెజంతా పింక్, మంచి పికాక్ బ్లూ, పికాక్ బ్లూకి మంచి ఫ్లవర్ డిజైన్ ఒకటి, లీఫ్ డిజైన్ కూడా ఒకటి, వైన్ కలర్. బాబా ఇన్ని కలర్స్ ఉంటాయని నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా కలర్స్ ఉన్నాయి. మనం ఇంకా స్టోర్ విజిట్ అయితే ఇంకా కలర్స్ ఎక్కువ కూడా చూడొచ్చు. చూడండి, బార్డర్స్ అయితే యూనిక్ బార్డర్స్ ఉన్నాయి. ఇది చూసారా, బిగ్ బోర్డర్ అంటే ఇప్పుడు డిఫరెంట్ కాంబినేషన్ చూడండి. దీన్ని కాంబినేషన్ ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. మనం చెప్పాలంటే సపోటా కలర్ అంటారు కదా, ఆ కాంబినేషన్. సపోటా కలర్కి గ్రీన్ అంటే 3 బై స్టెప్స్. అంటే చూడండి, ఒకటి కంచి బోర్డర్, ఒకటి కంచి కడ్డీ బోర్డర్, ఒకటి కంచి బోర్డర్, ఒకటి కడ్డీ బోర్డర్, ఒకటి కంచి బోర్డర్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ ఇచ్చేసాడు. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. అంటే మనం వీడియో కోసమనే కొన్నిగా చూపిస్తున్నాను, చాలా డిజైన్స్ ఉన్నాయి. స్టోర్ విజిట్ అయితే చాలా చూడొచ్చు, ఓకేనా. మన NAIRA Silks అడ్రస్ వచ్చేసి అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనం గూగుల్లో NAIRA Silks అని టైప్ చేస్తే గూగుల్లో కరెక్ట్ అడ్రస్ వచ్చేస్తుంది. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెడితే మనం మా వాళ్ళు లొకేషన్ షేర్ చేసేస్తారు, ఓకేనా. ఇంకా కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం. ఇట్లా మా NAIRA Silks phone number వచ్చేసి 7815948367. చాలా చాలా డిజైన్స్ వచ్చేసాయి, నేనే తీసుకోలేక <laughs> వెళ్తున్నాను. ఇలా చూడండి. మెయిన్ ఏంటంటే మనం వీడియో తీయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది, కస్టమర్ అలా ఉన్నారు. అవి కలర్స్ వచ్చాయా, ఇవి కలర్స్ వచ్చాయా, చాలా ఫ్రీ టైంలో కూడా మాకు దొరికింది. ఇప్పుడైతే ఒక 1 అవర్. చూడండి, magenta pink, navy blue. Next design చూద్దాం ఇప్పుడు. ఇంకా డిజైన్ బిగ్ బోర్డర్తో కూడా ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి సాఫ్ట్ పట్టులోనే మనం ఇందాక చెక్స్ చూసాం కదా, ఇది గ్యాప్ బోర్డర్ అంటే గద్వాల్ బోర్డర్ అంటారు కదా, అలా కాకుండా మనము కంచి పట్టులోనే గ్యాప్ బోర్డర్ చేపించాం. చూసండి కలర్ కాంబినేషన్స్ అయితే యూనిక్ కలర్స్ వచ్చాయి, అసలు మీరే ఎక్స్పెక్ట్ చేయలేరు. పళ్ళు చూడండి ఒకసారి, పళ్ళు ఓవరాల్గా డిజైన్ ఇచ్చేసాడు. దీని శారీ బ్లౌజ్ వచ్చేసి సేమ్ గ్యాప్ బోర్డర్తో ఇలా టిష్యూ బోర్డర్తో ఇచ్చాడు బ్లౌజ్. మనకు ఓవరాల్ శారీ వస్తుందండి మొత్తం డిజైన్ అంతా కూడా ఇలా ఇలా ఉంటుంది బ్లౌజ్ శారీ మొత్తం. ఈ శారీలో కలర్ చాయిస్ కూడా ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్. మనం ఇందాక చెక్స్లో వచ్చేసి 9,000లో చూసాం, 10,000లో చూసాం. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనం జస్ట్ 7,100 రూపీస్ మాత్రమే. దీని మీద కూడా 10% డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కనుక మనకు వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7815948367. మనం ఏదైనా మీరు వీడియో కాల్లో ఫెసిలిటీ కూడా ఉంటుంది, వీడియో కాల్లో చూసుకోవాలనుకుంటా ఆ నెంబర్ కూడా కాల్ చేసి చూసుకోవచ్చు. ఈ కాంబినేషన్ వచ్చేసి మంచి గ్రే షేడ్, గ్రే షేడ్కి పికాక్ బ్లూ. ఇది చూడండి మెహందీ కలర్ కాంబినేషన్. అసలు ఇదైతే అసలు యూనిక్ కలర్. అసలు అన్ని కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే మనం 10,000 అబోవ్ ఉండే శారీ పైన వచ్చేసి 25% డిస్కౌంట్ ఉంటుంది. 10,000 బిలో ఉండే శారీ పైన వచ్చేసి 10% డిస్కౌంట్ ఉంటుంది. మనం 10,000 బిల్ చేస్తా అంటే ఓన్లీ కంచిపట్టు మీద 10,000 శారీకి మనం మంగళగిరి శారీ గిఫ్ట్గా ఇస్తున్నాం. ఇప్పుడు 10,000 పర్చేజ్ చేసిన వాళ్ళు అంటే ఫ్యాన్సీ కాదండి, మీరు డౌట్ రావచ్చు, అంటే నేను 10,000 పర్చేజ్ చేశాను కదండి, మంగళగిరి శారీ గిఫ్ట్గా ఇస్తామన్నారు కదా అన్నారు కదా అని డౌట్ రావచ్చు. అలా కాదండి, మన కంచి పట్టు మీద మాత్రమే, ఇది సాఫ్ట్ పట్టు అండి, దీని మీద 10% డిస్కౌంట్ ఉంటుంది. మనం 10,000 ఇప్పుడు 13,000, 12,000, 14,000 అలా ఉంటుంది కదా, అలాంటి శారీస్కి 25% డిస్కౌంట్ ఇస్తూ మళ్ళీ మంగళగిరి శారీ గిఫ్ట్గా ఇస్తున్నాం. అది కూడా నేను చూపిస్తాను, ఓకేనా. ఇంకో డిజైన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ప్యూర్ కంచి పట్టులో ఓవరాల్ డిజైన్స్ అండి. అన్ని బుటీ స్టైల్లోనే మొత్తం శారీ అంతా బుటీ వస్తుంది. ఇది ఒకసారి కలర్ కాంబినేషన్ చూడండి, మంచి పర్పుల్ కాంబినేషన్కి గ్రీన్, అంటే మీకు గ్రీన్ అనేది ఎల్లోగా కనొస్తుంటుంది వీడియోలో, మనం పళ్ళు పాటు చూసుకునేప్పటికి కనొస్తుంది చూడండి. చూడండి ఇలా మంచి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి కింద మనకు పైపింగ్ బార్డర్ ఇచ్చేసాడు, మంచి పింక్ కాంబినేషన్లో ఇచ్చేసాడు. ఈ శారీ బ్లౌజ్ వచ్చేప్పటికి మంచి పెసర్ గ్రీన్ కాంబినేషన్. ఇలా నేను చెప్పాను కదా, ఇప్పుడు మనం శారీ అంతా బుటీస్ ఉంటాయి అంటే కొంతమంది ఏమన్నా డౌట్ వస్తుంది, కొంతమందికి బుటీస్ ఉన్నాయని చెప్పారు కదా, కొన్ని ఉన్నవేమో మనం పై వరకే ఫుల్ డిజైన్ ఉందేమో అనుకుంటారు. ఇది కట్టు చెంగు అండి. కట్టు చెంగు నుంచి 1 ఇంచెస్ గ్యాప్తో మొత్తం ఓవరాల్ అంతా శారీకి బుటీస్ ఉంటాయండి. ఇలా చూడండి, ఇలా శారీ.
మనకి 10 ఇంచెస్ బార్డర్తో వస్తుంది ఇది. దీంతో కూడా సేమ్ నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇంతకుముందు ఏం చెప్పానంటే 18,000 నుంచి 15,000 వరకు 20,000 వరకు ఉంటాయని చెప్పాను. సేమ్ దీంతో కూడా 11,000 నుంచి స్టార్ట్ అయ్యి 15,000 16,000 వరకు కూడా డిజైన్స్ ఉంటాయి. దీనికి ఇప్పుడు చెప్పాను కదా మనము 25% డిస్కౌంట్ ఉంటుందని, దీనికి కూడా ఉంటుంది. ఇది ఈ స్పెషల్ డిస్కౌంట్ తీస్తున్నాం మనం. ఇప్పుడు ఏంటంటే 25% డిస్కౌంట్తో పాటు మంగళగిరి శారీ గిఫ్ట్గా ఇస్తున్నాం. పట్టు, ప్యూర్ మంగళగిరి పట్టు గిఫ్ట్గా ఇస్తున్నాం 25% డిస్కౌంట్ ఉన్న వాటికి. ఇప్పుడు నేను చెప్పాను కదా 10,000 బిలో ఉన్న శారీకి వచ్చేసి 10% డిస్కౌంట్ ఉంటుంది, 10,000 అబోవ్ ఉన్న శారీకి వచ్చేసి 25% డిస్కౌంట్ ఉంటుంది. 25% డిస్కౌంట్తో పాటు ఒక మంగళగిరి శారీ గిఫ్ట్గా ఉంటుంది. దీంతో ఒకసారి కలర్ చూసేద్దాం. ఇది చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి, ఇంకా చాలా వస్తున్నాయి కూడా. ప్రజెంట్ మనకు ఇక్కడ వీడియో వరకే ఈ కాంబినేషన్స్ పెట్టాము, చాలా కలర్స్ ఉన్నాయి. ఒకసారి దీంతో కూడా ఈ పట్టు శారీలో కూడా కలర్స్ చూసేద్దాం. నేను చెప్పాను కదా, మనం ఓన్లీ ఈ వీడియో వరకు మొత్తం బుటీ స్టైల్సే అండి. మనం స్పెషల్గా చేపించాము, అన్ని బుటీ స్టైల్సే. అంటే ఎప్పుడు ఆల్ ఓవర్ చూస్తున్నాం కదా, అలా కాకుండా ఓన్లీ బుటీ స్టైల్స్ ఇవి. చూడండి కాంబినేషన్స్ అయితే యూనిక్ కాంబినేషన్స్ అండి. మనకి ఏదైనా బ్రైడల్ కానీ రిసెప్షన్ వేర్ కానీ, అంటే ఎప్పుడు ఆల్ ఓవర్ కాకుండా బుటీ స్టైల్స్. ఇది చూడండి, మంచి రాయల్ బ్లూకి green, parrot green combination. Combinations అయితే అదిరిపోయాయండి. నేనే షాక్ అయిపోయినా, వీవర్ అసలు థాట్ ఎలా వచ్చిందో కూడా కాంబినేషన్. ఇది చూడండి, పింక్ కాంబినేషన్కి ఎప్పుడు గ్రీన్ అలా ఇచ్చేసాడు, అలా కాకుండా మంచి మస్టర్డ్ కాంబినేషన్ ఇచ్చాడు. ఇది చూసారా, బ్రిక్ రెడ్. అసలైతే వీవర్కే ఎలా థాట్ వచ్చిందో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే యూనిక్ అసలు. చూసారా, బ్రిక్ రెడ్కి మంచి గ్రీన్ పైపింగ్ కాంబినేషన్. పర్పుల్ మన కింద ఓపెన్ చేసాం కదా, సేమ్ డిజైన్లో మనకు దానికి గ్రీన్ కాంబో వచ్చింది. దీనికి వచ్చేసి ఎల్లో గోల్డ్ కాంబినేషన్ వచ్చింది. ఆరెంజ్ స్మాల్ బూటీ అండి, మంచి స్మాల్ బూటీతో గ్రీన్ కాంబో వచ్చింది. ఇది శాండిల్ కలర్, శాండిల్ కలర్కి గ్రీన్ కాంబో, మంచి పికాక్ డిజైన్ సారీ అంతా. ఇలా చూడండి, బార్డర్లో కూడా సేమ్ మనకు బాడీకి ఏమి ఇచ్చాడు పికాక్, బార్డర్లో కూడా సేమ్ పికాక్ ఇచ్చాడు. ఇలా సారీస్ అన్ని. NAIRA Silks అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ KPHB Addagutta సమతానగర్లో ఉంటుందండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే గూగుల్లో టైప్ చేసినా వస్తుంది, NAIRA Silks అని టైప్ చేస్తే వచ్చేస్తుంది. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మా నెంబర్కి వాట్సాప్ హాయ్ అని పెడితే, లొకేషన్ అని హాయ్ అని పెడితే మేము షేర్ చేసేస్తాం.